చేసి ఏం చేసుకోవాలి? కరెంటును దాచెట్టు పెట్టుకోలేం కదా.
హ్మ్. హ్మ్.
దానికోసమనినే దాన్ని వాడకం కోసమే ఇండస్ట్రీస్ని పెంచుతున్నారు. ఇదివరకు నాకు తెలిసి మీకు గుర్తుంటే కనుక ఇండస్ట్రీస్కి రోజుకి ఏడు గంటలే ఇస్తాము ఎండాకాలం వస్తే, ఐదు గంటలు ఇవ్వగలం,
అవును. హ్మ్. హ్మ్. అవును.
తర్వాత పన్నెండు గంటలు ఇస్తే గ్రేట్ అనే స్టేజ్. ఇవాళ ఇండస్ట్రీస్ కరెంటు కోత ఎక్కడుంది?
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రొడక్ట్ చేసుకోవచ్చుగా.
హ్మ్.
ఇంకా వాళ్ళకి మాన్యువల్ రీసోర్సెస్ దొరక్క మూస్తున్న ఇండస్ట్రీస్ ఉన్నాయి కానీ రాత్రిపూట్ల, లేకపోతే వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ నడుపుకోవడానికి కరెంట్ ఉందిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక ఎత్తు. అంటే ఇండస్ట్రియల్ గ్రోత్కి అదొక పెద్ద ఇంధనం.
అవును.
రెండవది ఏంటయ్యా అంటే తక్కువ కాస్ట్ పడుతుంది మనకి.
హ్మ్.
బొగ్గు ఆధారిత విద్యుత్ ఇవాళ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు పడుతుంది.
అవును.
సోలార్ పవర్ రెండున్నర మూడు పడుతుంది.
అవును.
దానివల్ల ప్రభుత్వాల మీద భారం పడుతుంది కదా, ఇదే భారం తగ్గుతుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా సోలార్ పవర్ అంతకు పెట్టి మనకి నాలుగు రూపాయలకు ఐదు రూపాయలకు పది రూపాయలకి ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఆ సబ్సిడీ భారం పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వాల మీద ఈ కరెంటు భారం తగ్గుతుందిగా.
హ్మ్. అంటే ఒ- ఒకటి సార్, ఇక్కడ మామూలుగా సాధారణ ప్రజల గురించి ఆలోచిస్తే ఓకే, సోలార్ తీసుకొచ్చినా లేదంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకొచ్చారు, అది కూడా ఒక రకంగా మోడీ క్రెడిటే. అంటే ఆ పునరుత్పాదక ఇంధన వనరుల మీద దృష్టి వెళ్ళిపోతుంది. ఆ- ఆ ఒక రకంగా మనం గ్రీన్ ఫ్యూచర్ కి దూరం అవుతున్నాం అనేది కూడా, అలాగే సోలార్ అనేది కూడా ఆ ఎక్స్పెన్సివ్ అవదా రేపొద్దున భవిష్యత్తులో చాలా వరకు.
ఇది సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్. ఇప్పుడు మనం ప్ర ఒక సోలార్ సిస్టమ్.